Praise Lord. June ఇరవై మూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము మొదటి పేతురు నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనము. ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యంగా ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ గలవారై ఉండుడి. అవును క్రీస్తునందు ప్రియమైన వార్లారా, దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. మానవుని పట్ల దేవుడు కలిగి ఉన్న ప్రేమకు నిదర్శనమే ఆ వెలుగైనటువంటి క్రీస్తు నరుడిగా పరమును వీడి ఈ లోకంలో సాధారణమైన మానవునిగా మనలో ఒకరిగా జన్మించెను. ఆయన దేవుని స్వరూపం కలిగిన వారై ఉన్నప్పటికీ దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టి భాగ్యమని ఎంచుకొని లేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మన పాపములన్నిటినీ క్రీస్తు ప్రేమ కప్పివేసెను, కడిగివేసెను. మనం కూడా ఆ క్రీస్తు ప్రేమను కలిగి ఇతరులను ప్రేమించెదము. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.